Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై 11వ భాగాన్ని వినేద్దాం. దాదాపుగా 4 ఏళ్ళయింది నా కొడుకుని కళ్ళారా చూసుకొని నా చేత్తో వాడికి ఒక ముద్ద పెట్టి నా కొడుకు వచ్చేస్తున్నాడు అని తెలిసాక నిద్ర పడుతుందా ఏమైనా? ఇంకొక రోజు త్వరగా గడిచిపోతే బాగుండు. సూర్య నువ్వు వస్తావు, ఎన్నాళ్ళుగానో నేను ఎదురు చూస్తున్న రోజు, నా సూర్య వచ్చిన రోజే నాకు పండగ రోజు అని తన మనసులో సూర్య గురించి ఆలోచనలో మునిగిపోయారు సుజాత గారు. అటువైపు శేఖర్ రెడ్డి గారు కూడా సూర్య రాక కోసం ఎదురు చూస్తున్నారు. ఇక్కడి నుండి దూరంగా ఉండు సూర్య అని ఒక మాట చెప్పగానే నా బిడ్డ నా మాట కోసం అంత దూరం వెళ్ళినాడు. 4 ఏండ్లు నా బిడ్డ నాకు దూరంగా ఉండిపోయినాడు. ఎదురు చెప్పకుండా తనకి ఇష్టం లేకపోయినా వాళ్ళ అమ్మని ఏనాడు ఇన్ని దినాలు పాటు ఇడిసి ఉండని బిడ్డ అన్నాళ్ళు చూడకుండా ఎట్టా ఉన్నాడో సూర్య. ఊరి మంది కోసం నా బిడ్డని ఈడ నుండి పంపిన నీ మంది కోసం నన్ను ఎందుకు ఎక్కడికో పొమ్మంటున్నావు? నేనెందుకు పోవాలని ఒక్క మాట కూడా అనకుండా వెళ్ళినాడు. ఇప్పుడేమో పెళ్లి చేసుకోబోయే పిల్లని కూడా మా నాయన మాట ప్రకారం పెళ్లి జరగాల లేకపోతే లేదని తెగేసి చెప్పినాడు. నేను ఏ పాటి పుణ్యం చేసుకొని ఉంటానేమో, అందుకే ఆ దేవుడు నా మనసెరిగి నడుచుకునే నా భార్య బిడ్డని ఇచ్చాడు అని అనుకుంటూ ఉన్నాడు తన రూమ్లో. ప్రణవి కూడా సూర్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎంత మంచివారు మీ పేరెంట్స్, మీ ఫాదర్ని నమ్ముకుని ఒక ఊరే ఉంది. మీ అమ్మ అమాయకత్వం మంచితనం ఎంత బాగుందో సూర్య. ఇవన్నీ వదిలి నువ్వు ఎలా ఉన్నావో పాపం. అందుకని అప్పుడప్పుడు నువ్వు అంత డల్గా ఉండేవాడవేమో ఏమో. ఇప్పటి వరకు జరిగింది జరిగిపోయింది, కానీ మన పెళ్లి తర్వాత నీకు ఎలాంటి లోటు రాకుండా నేను చూసుకుంటాను, సరిపోతుంది. ఇకపై నీకు ఇష్టం లేనిది ఏదీ ఉండకూడదు. లండన్లో అసలు ఉండకూడదు. ఇక్కడే అత్తమామల దగ్గరే మనం ఉండిపోవాలి. అప్పుడే నువ్వు హ్యాపీగా ఉంటావు అని అనుకుంటూ నిద్రపోయింది ప్రణవి. అక్కడ జై మాత్రం తను స్టే చేసిన రూమ్ విండో నుండి బయటికి చూస్తూ, ఎవరు నువ్వు? నువ్వు రావడం నా పక్కనే ఉంటే నేను నిన్ను చూస్తూ ఉండిపోవాలా? కనీసం నీ పేరైనా నేను తెలుసుకోలేకపోయాను. నువ్వు నేను నీ ఫ్రెండ్ కాదని వెళ్ళిపోయావు. నువ్వు ఒక్కదానివే వెళ్తే బాగుండేదే, కానీ నువ్వు చేసిన పని అస్సలు బాగులేదు. నీతో పాటు నా హృదయాన్ని నా నుండి లాక్కుని వెళ్ళావు. హృదయం లేకుండా నేను ఎలా బ్రతకాలి? నీకు నా మీద కొంచెం కూడా జాలి లేదు. ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు? నా మనసుకి నీవు నా పక్కన నిలబడినంతసేపు వెన్నెల కురిసినంత ఆనందంగా అనిపించింది. నిన్ను నేను ఏమని పిలవాలి? ఆ వెన్నెల కరెక్ట్, నువ్వు నాకు వెన్నెలవే. చెప్పు వెన్నెల, ఎక్కడున్నావు? నేను నీ కోసం ఎక్కడని వెతకాలి అని జై తన మది దోచిన ఆ వెన్నెల గురించి ఆలోచిస్తూ నిలబడి ఉన్నాడు. సూర్య జైని చూసి, ఓయ్ తమ్ముడు, నువ్వు అలాగే ఉంటే నాకు కాలు నొప్పి పుడుతున్నాయి, ఇలా వచ్చి కూర్చో అని అంటాడు. సూర్య పిలుపుతో వెన్నెల లోకంలో నుండి ఇక లోకంలోకి వచ్చాడు జై.
ఏంటి జై ఇక్కడే ఉన్నావా, ఎక్కడికైనా వెళ్ళావా అని నవ్వుతాడు సూర్య. నీకేం బాబు, ఎంచక్కా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నావు, నీలా అందరికీ అదృష్టం ఉండాలి కదా అని అంటాడు జై. ఇప్పుడేమైంది, మా మరదలు కూడా నీకోసం నువ్వు ఎప్పుడెప్పుడు తన లైఫ్లోకి వస్తావో అని ఎదురుచూస్తూ ఉంటుంది, ఫీల్ అవ్వకు అన్నాడు సూర్య. బాగుంది, నువ్వు ఇలా చెప్పగానే నీ మరదలు నా గురించి ఆలోచిస్తుందా? కనీసం అంతసేపు నేను తన పక్కన నిలబడినా కూడా నా వైపు ఒక్క క్షణం కూడా చూడకుండా ఏదో స్కూలు పిల్లాడికి ఎగ్జామ్స్ ముందర సిలబస్ ఇంకా అయిపోలేదని పాఠం చెప్పినట్టు నాన్ స్టాప్గా క్లాస్ తీసుకుంది, కానీ నేను ఎవరితో మాట్లాడుతున్నానని మాత్రం చూడలేదు అని అంటాడు జై. సూర్య ఏదో అనలేకపోయి వెంటనే జై ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అని అంటే గుర్తుకొచ్చింది. ఆ రోజు తను ఏదో నెక్స్ట్ వీక్ ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి, అప్పుడు చెప్తాను ఈ సంగతని ఏదో అంది. అంటే నెక్స్ట్ వీక్ ఈ ఊర్లో ఫైనల్ ఎగ్జామ్స్ ఎవరెవరికి జరుగుతున్నాయో తెలుసుకుంటే ఏదైనా క్లూ దొరికే అవకాశం ఉంది అని అంటాడు జై. ఓరి నాయనో, జై ఇండియాకి వచ్చినప్పటి నుండి చాలా మారిపోయాడు. ఎంత బుద్ధిమంతుడుగా ఉండేవాడు లండన్లో, ఇక్కడికి రాగానే ఆ పిల్ల గాలి సోకి గుడ్ బాయ్ జై మారిపోయాడు. లేకపోతే కాలేజీల చుట్టూ తిరుగుతాడా జై? ఏమైనా లండన్లో తెల్లతోలు పిల్ల వైపు కనీసం కన్నెత్తి కూడా చూడలేని జై ఇక్కడ ఊరు కాదు కాదు మినిమం పిల్ల పేరు కూడా తెలియకుండా ఏదేదో చేస్తానంటున్నాడు. అసలు ఇక్కడికి వచ్చింది నా పెళ్లి కోసమా? చూస్తుంటే నా పెళ్ళికి కూడా రాకుండా తన పెళ్ళికి లైన్ క్లియర్ చేసుకునే పనిలో ఉంటున్నట్టున్నాడు అని అంటాడు సూర్య. అదే సూర్య, నీ కోసం నీ పెళ్ళి ఇండియాలో అది మీ ఊర్లో చేసేందుకు నేను ఐడియా ఇచ్చాను కదా, అందుకు రేపు మనమిద్దరం కొన్ని కాలేజీలకు వెళ్దాం. నెక్స్ట్ వీక్ ఎగ్జామ్స్ ఎక్కడెక్కడ జరుగుతాయో ప్లీజ్ కాదనకు అని సూర్య మాట కూడా వినకుండా పడుకుని గుడ్ నైట్ చెప్పి లైట్ ఆఫ్ చేసేసాడు జై. జైని చూసి నవ్వుకుని తప్పుతుందా నాకు నా తమ్ముడి కోసం అని అనుకుని తను కూడా పడుకున్నాడు సూర్య. అదే ఊర్లో ఇంకో ప్లేస్లో అండి వెన్నెల అని జై పేరు పెట్టుకున్నాడు కదా, జై మనసు దోచిన ఆ వెన్నెల దగ్గరికి వెళ్దాం పదండి. ఏంటమ్మా ఎలా ఉన్నావు అని కాల్ వస్తే మాట్లాడుతుంది మన జై వెన్నెల. నేను బాగానే ఉన్నాను, నువ్వు నాన్న ఎలా ఉన్నారు? ఇద్దరం బాగున్నాంరా, నాన్న ఆఫీస్ వర్క్ మీద క్యాంప్కి వెళ్ళారు, రేపు ఈవినింగ్ వచ్చేస్తారు. ఇంతకీ ఎలా ప్రిపేర్ అవుతున్నావు? అయినా నా పిచ్చి కానీ నా బంగారు తల్లి బ్రిలియంట్ అని అన్నారు ఆమె. ఏం లేదమ్మా, నేను ఆల్మోస్ట్ ప్రిపేర్ అవ్వడం కంప్లీట్ అయింది, జస్ట్ రివిజన్ చేస్తున్నాను. నాకైతే హాలిడేస్ ఎప్పుడెప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నాను. ఎగ్జామ్స్ గురించి ఎలాంటి టెన్షన్ లేదమ్మా, మీ దగ్గరికి రావడమే లేట్ అంతే అని అంటుంది జై పాలిటి వెన్నెల వాళ్ళ అమ్మగారితో. నాకు అలానే ఉంది బంగారం, నీ చదువు పేరుతో మాకు దూరంగా ఉండడం నీకు ఎలా ఉందో కానీ మాకు మాత్రం కొంచెం బాధగానే ఉంది. కానీ నీ బంగారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిన్ను దూరంగా ఉండి చదివిస్తున్నారు మీ నాన్నగారు అని అంటారు వెన్నెల అమ్మగారు. నాకు తెలియదా అమ్మా ఈ విషయం, మీరేం బాధపడకండి, నేను మీరు కోరుకున్నట్లు మంచి పొజిషన్లో ఉండాలి అంటే ఈ మాత్రం దూరం లేకుండా ఎలా సాధ్యపడుతుంది? మీరేం చేసినా నా కోసమే కదా. ఇక ఈ టాపిక్ వదిలే, ఎలాగో ఈ వీకెండ్ అయిపోవచ్చింది, ఇంకో వారంలో నా ఎగ్జామ్స్ అయిపోతాయి, వెంటనే నీ దగ్గరికి వచ్చేస్తాను అంతే అని నవ్వుతూ అంటుంది వెన్నెల.
ఆ ఎగ్జామ్స్ అవగానే నీకు సంబంధాలు చూద్దామని అన్నాను నేను మీ నాన్నగారితో. ఆయన అప్పుడే నా బిడ్డకి పెళ్ళేంటి, అది ఇంకా చిన్నపిల్ల అని అన్నాడు. నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు తల్లి, నాన్నతో నేను మాట్లాడతాను అని అంటారు వెన్నెల అమ్మగారు. అలాంటిదేం లేదు, అయినా నాకు ఇప్పుడే పెళ్ళి అంటమ్మా, నేను మాస్టర్స్ చేయాలి, అయినా నువ్వు చాలా దూరం వెళ్ళిపోయావు అని నవ్వుతూ గుడ్ నైట్ మా బాయ్ అని అంటుంది వెన్నెల. ఓకే బంగారు తల్లి, జాగ్రత్త, ఉంటాను మరి అని కాల్ కట్ చేశారు వెన్నెల అమ్మగారు. వెన్నెల మాట్లాడుతుంటే వింటున్న తన రూమ్మేట్ రూపని, రూప నీ పెళ్లి గురించి అడుగుతున్నారా అని మీ మదర్ అని అంటుంది. వెన్నెల అవును అంటుంది. చేసుకుంటే పోయేదిగా, ఒక పని అయిపోతుంది. ఏంటే మన ఏజ్ ఎంత, జస్ట్ 22, అప్పుడే పెళ్ళేంటే మాస్టర్స్ కోసం ఇంకో 3 years కష్టపడాలి, మధ్యలో ఎంట్రన్స్ అవి ఇవి అని ఆల్మోస్ట్ 1 year waste అవుతుంది. నేనైతే చేసుకొని ఇప్పుడే. మా అమ్మకి నాకు పెళ్లి చేయాలని ఉందేమో కానీ నాన్నకి నా ఇష్ట ప్రకారం చేయాలని ఉంటుంది. మా ఇద్దరి మధ్య మా అమ్మ మాట చల్లదు అంటుంది వెన్నెల. జస్ట్ 22 అని అంటావేంటే, 22 years అయిపోయాయి అని సాగదీస్తూ అంటుంది. అయినా మనకి రాసి పెట్టినవాడు తగిలితే మన చేతుల్లో ఏముండదు. పెళ్ళి వద్దన్నా నువ్వే అతని ప్రేమ కోసం ఇప్పుడు నువ్వు అంటున్న మాస్టర్స్ని పక్కన పెడతావేమో, ఎవరికి తెలుసు అన్నది రూప. ఓరు నాయనో, నీకు ఆ వికాస్ పిచ్చి పట్టి ఇలా మాట్లాడుతున్నావు, నీకు నేను ట్రీట్మెంట్ చేయలేను రూప. నాకు వికాస్ అంటే పిచ్చి కాదే, ప్రేమ అన్నది రూప. అదే ప్రేమ పిచ్చి, వాడు నా స్కూల్ మేట్, ఎప్పుడు వాడు టాపర్, కానీ ఇప్పటికి వచ్చాక నీతో లవ్లో పడిపోయి స్టడీస్ కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నాడు. కంటి ముందు ఇంత పెద్ద ఎగ్జాంపుల్ పెట్టుకుని నేను లవ్ చేస్తానా ఏమైనా? నో, నెవర్ అన్నది. ఓ అలాగా, సరే చూద్దాం. నేను నిజంగా ఒక ప్రేమికురాలైతే ఓ ప్రేమ దేవత నీ భక్తురాలి కోరిక తీర్చు అని కళ్ళు మూసుకొని పైకి చూస్తూ రెండు చేతులతో దండం పెడుతూ అసలు ప్రేమ గురించి అఆలు కూడా రావని చెప్తున్న ఈ ప్రేమ తిరస్కారికి ఆ సబ్జెక్టులో PhD చేసేలా, కాదు కాదు తనతో చేయించేలా తన కోసం ఒకరిని ఇప్పుడే పంపించు ప్రేమ దేవత, పంపించు పంపించు, ఇదే నీ భక్తురాలి కోరిక. నేనే కనుక నిజమైన భక్త ప్రేమికురాలైతే ఇప్పుడే ఈ క్షణమే నా కోరిక నెరవేరే మార్గం వేయి అంటుంది రూప. వెన్నెల రూప మాటలకి వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, ఇందుకే కదే నీకు పిచ్చి అన్నది నేను. నువ్వు నీ ప్రేమ దేవత కలిసి నాతో లవ్లో PhD చేయించేవాణ్ణి నా కోసం పంపిస్తారా? సో ఫన్నీ. అయినా కొత్తగా ప్రేమ దేవత అని ఎక్కడి నుంచి వచ్చింది? ప్రేమించడం తెలియని నీలాంటి వాళ్ళకి మా ప్రేమ దేవత అనుగ్రహం కలగదు, అందుకే నీకు తెలియదు. నాకైతే మా దేవత అనుగ్రహం కలిగింది, అందుకే నా వికాస్ నా సొంతమయ్యాడు అన్నది రూప. నీ బొంద, వికాస్ నీ కోసం నీ ప్రేమ కోసం నానా తిప్పలు పడ్డాడు. ఆడపిల్లనని కూడా చూడకుండా నాతో నీకు ఎన్ని రాయబారాలు పంపాడు. మీ ఇద్దరిది టూ టూ సైడ్ లవ్. వాడు బయటపడి నీ దయ కోసం అన్నీ తిప్పలు పడ్డాడు. నువ్వే దొంగవి, వాడంటే మనసులో ఇష్టం ఉంచుకుని బయటికి భలే బిల్డప్ ఇచ్చావు.
చెప్పేస్తారు మరి. ఆడపిల్లని నా సేఫ్టీ నేను చూసుకోవాలి కదా. ప్రేమ అని ఎవరు వెంటపడినా ఒప్పుకోవాలా? మాకు కొంచెం తెలియాలి కదా తను ఎలాంటి వాడని. తనపై నమ్మకం కలిగాక ఎందుకు వదులుకుంటాను? అంతకంతా తనకి నా ప్రేమను పంచాను, నా చుట్టూ తిరిగిన దానికి వడ్డీతో కలిపి అని సిగ్గుపడుతూ అన్నది రూప. అవునవును, అందుకే మీ ఇద్దరు బెస్టీ అయిన నన్ను కూడా ఫౌంటైన్ షో దగ్గర వదిలేసి మీ దారి మీరు చూసుకున్నారు అన్నది వెన్నెల. సారీ సారీ, ఏదో అలా పొరపాటు జరిగిపోయింది, ఇంకెప్పుడు అలా జరగదు. పాపం వికాస్ కూడా ఫీల్ అయ్యాడు నీ గురించి అన్నది రూప. అవునా, ఇంతసేపు అంటే సుమారు గంటసేపు మీరిద్దరూ నా గురించే ఫీల్ అవుతూ మాట్లాడుకున్నారు కదా, కేవలం నా గురించే అని సాగదీస్తూ అంటుంది వెన్నెల. రాక్షసివే నువ్వు, సారీ చెప్పాం కదా ఇద్దరం, అయినా మళ్ళీ మళ్ళీ అంటున్నావు. ఈసారి నేను మా ప్రేమ దేవతని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నీకోసం నీ వాడిని తెల్లారేసరికి పంపించమని. ఎక్కడున్నావయ్యా నువ్వు, త్వరగా రా, నీకోసం నీ దేవేరి ఇక్కడుంది, వచ్చి నీ ప్రేమతో నీ దేవేరిని మార్చుకో. పాపం నిద్రపోతున్నాడేమో, ఎందుకు నీ అరుపులతో డిస్టర్బ్ చేస్తున్నావు? మీ ప్రేమ దేవతకు కూడా కొంచెం రెస్ట్ ఇవ్వు. ఇంకా నీలాంటి ప్రేమికులు ఎన్ని కోరికలు కోరుతున్నారో అందరివి తీర్చాలంటే కొంచెం టైం పడుతుంది. ఇప్పటికే బాగా అలసిపోయావు, పడుకో, గుడ్ నైట్ అన్నది వెన్నెల. అలసిపోయాను నిజంగా నీతో మాట్లాడి మాట్లాడి, గుడ్ నైట్ అన్నది రూప. నాతో మాట్లాడి కాదు వికాస్తో అని మనసులో అనుకుంటుంది. నిజంగా రూప అన్నట్టు రేపు నా కోసం ఎవరైనా వస్తారా ఏమైనా అని ఒక్క క్షణం అనుకుంది వెన్నెల. నెక్స్ట్ డే మార్నింగ్ జై త్వరగా రెడీ అయ్యాడు. సూర్యను కూడా రెడీ అవ్వమని చెప్పి, తప్పుతుందా తమ్ముడు నువ్వు ఆర్డర్ వేశాక అని సూర్య కూడా రెడీ అయ్యాడు. ఇక వెళ్దామా అని సూర్య అంటే ఒక్క నిమిషం అని సూర్యని మిర్రర్ ముందు కూర్చోబెట్టి ఒక కవర్ ఓపెన్ చేసి అందులో నుండి ఆర్టిఫిషియల్ మీసాలు గడ్డం బయటికి తీసి ఒక సెట్ సూర్యకి పెట్టాడు. ఏంటి జై ఇదంతా, ఇప్పుడు ఎందుకు ఇలా నన్ను డెకరేట్ చేశావు అని అంటాడు సూర్య. డెకరేట్ ఏంటి సూర్య, రెడీ చేశావు అని అనాలి కదా. అయినా ఇప్పుడు నువ్వు ఇలానే బయటికి రావాలి, ఎందుకంటే నిన్ను ఇక్కడ చాలామంది గుర్తుపడతారు. అండ్ ఇంకోటి, నీకు పెళ్ళి ఫిక్స్ అయింది, ఏ అమ్మాయి పొరపాటునైనా కూడా నీకు పడకూడదు అందుకని అని అంటాడు జై. ఎందుకు పడకూడదు? అయినా ఈ గెటప్ బాలేదు, ఈ మీసాలు అస్సలు బాగలేవు, గడ్డం అయితే కొన్ని ఏళ్ళ నుండి పెంచుకున్నట్టుంది, నాకు ఇరిటేట్ కలుగుతుంది అప్పుడే అని అంటాడు సూర్య. మా ప్రణవికి ఎక్కడా కాంపిటీషన్ రాకూడదు, అసలే అందగాడివి, పొరపాటున ఏ అమ్మాయి మనసులో కూడా నువ్వు ఉంటే తర్వాత నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావని తెలిస్తే ఫీల్ అవుతారు కదా, అందుకే ఇలా అని అంటాడు జై. జై మాత్రం హ్యాట్ పెట్టుకుని ఫేస్కి హాఫ్ వరకు కర్చీఫ్ పెట్టుకున్నాడు. ఓయ్ తమ్ముడు, ఏంటి అన్యాయం, నువ్వేమో నీట్గా రెడీ అయ్యి నన్నేమో ఇలా రెడీ చేసావు, ఇది అన్యాయం, నేను ఇలా రాను బయటికి అసలు అని అంటాడు సూర్య. తప్పదన్నయ్య, నీ తమ్ముడు కోసం, నీ తమ్ముడు కోసం అని ఒత్తి పలుకుతూ అంటాడు జై. తమ్ముడు అని నన్ను లాక్ చేసావు, తప్పుతుందా నాకు, పద వెళ్దాం అని సూర్య అంటాడు. ఇదిగో మనం వెళ్ళాల్సిన కాలేజీ లిస్ట్, ఏ కాలేజు మిస్ అవ్వకూడదు అని అంటాడు జై. ఇదెప్పుడు రెడీ చేసావు జై? నైట్ కూడా నువ్వు నిద్రపోయావు నాకంటే ముందే అని అంటాడు సూర్య. మిడ్ నైట్ ఏదో నా బ్రెయిన్ అలా చెప్పింది, చేసుకుపోతున్నాను అంతే అని అంటాడు జై. జై వైపు ఆశ్చర్యంగా చూశాడు సూర్య. ఒక అమ్మాయి ప్రేమ కోసం ఒక అబ్బాయి ఇలా కూడా చేంజ్ అవుతాడా అని. అంతేలే, ప్రణవి కూడా నా కోసం ఎంతో కష్టపడి తెలుగు నేర్చుకుంది కదా. ఎంతో కామ్గా తన పనేదో తను చేసుకునే జై ఇలా మారిపోయాడు. తను కావాలి అని అనుకుంటే మా కాలేజీలోని ఎంతోమంది బ్యూటీస్ డిఫరెంట్ కంట్రీస్ నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని అసలు ఏనాడు పట్టించుకొని జై ఒకరి కోసం ఎంత ఆరాటపడుతున్నాడని అంటే ఆ అమ్మాయిని చూడాల్సిందే. ఎలాగైనా ఆ అమ్మాయి డీటెయిల్స్ తెలుసుకోవాలి నా తమ్ముడి ఆనందం కోసం అని తన మనసులో అనుకుంటాడు సూర్య. ఏంటి సూర్య, ఎక్కడ ఆలోచిస్తున్నావు? టైం అవుతుంది పదా అని జై కార్ స్టార్ట్ చేశాడు లిస్ట్ వైపు చూసుకుంటూ. ఫస్ట్ ఇక్కడికి దగ్గరలో ఉన్న కాలేజీ ఉంది, ముందు అక్కడికి వెళ్దాం అని అంటాడు జై. నీ ఇష్టం జై, నువ్వు ఈరోజంతా ఎటువైపు స్టీరింగ్ తిప్పినా నీ మనసు అని అంటాడు సూర్య. ఒక్కో కాలేజ్ దగ్గరికి వెళ్ళడం, ఆ కాలేజ్ స్టూడెంట్స్ కనపడితే వివరాలు తెలుసుకోవడం చేస్తున్నాడు జై. అక్కడక్కడ ఎగ్జామ్స్ ఉన్నాయి కానీ అవి జై పాలిట వెన్నెలకి సూట్ అయ్యేవి కాదని జై మనసు కనిపిస్తుంది. తన ఏజ్ ఉంటే అరౌండ్ 21 to 22 ఉంటుంది. ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అంటే తను చదివేది 4.5 and 5 years course అయి ఉండాలి అని తన మనసులో అనుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. అలా అలా ఆల్మోస్ట్ తన లిస్టులో ఉన్న అన్ని కాలేజ్ తిరిగారు. ఇంకో 2-3 ఉన్నాయి అంతే. తన దగ్గరికి జై, ఇంకో దగ్గరికి సూర్య వెళ్ళి డీటెయిల్స్ అడుగుతున్నారు. అయినా వాళ్ళకి ఎక్కడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందలేదు. ఇంకో కాలేజ్ దగ్గరికి వెళ్దామని అనుకుని అడ్రస్ చూసుకుంటూ డ్రైవ్ చేస్తున్నాడు జై. ఇంకా ఎంతసేపు వెతకాలి జై అని సూర్య అంటుండగా మాటల్లోనే ఆ కాలేజ్ వచ్చింది. అక్కడే ఉన్న వాచ్మెన్ జైని చూసి ఎవరు కావాలి అని అడిగాడు. నెక్స్ట్ వీక్ ఈ కాలేజీలో ఫైనల్ ఎగ్జామ్స్ ఏమైనా జరుగుతున్నాయా అని అడిగాడు. లేదు సార్, ఈ టైంలో ఎవరికి పరీక్షలు లేవు అని అంటాడు. Thank you అని జై వెనక్కి వస్తుంటే వాచ్మెన్ మీరు ఎవరు సార్ అని అడిగాడు. ఈ ఊర్లో ఏ కాలేజీలో ఎగ్జామ్స్ జరిగినా తెలియజేయమని ఇంటెలిజెన్స్ వాళ్ళు అడిగారు, రిపోర్టర్ ఇద్దామని అడిగాను అని అంటాడు జై. వాచ్మెన్కి ఏం అర్థమైందో తెలియదు కానీ మా కాలేజీలో పై వారంలో పరీక్షలు లేవు సార్, కానీ వీడికి దగ్గరలో మెడికల్ కాలేజీ ఉంది, అందులో పరీక్షలున్నాయి అని నాకు తెలుసు సార్ అని అంటాడు వాచ్మెన్. ఎలా నీకు అంత ఖచ్చితంగా తెలుసు అని అంటాడు జై. మాకు తెలిసిన ఒక అమ్మాయి అక్కడ చదువుకుంటుంది, ఆ అమ్మాయి చెప్పింది వచ్చే వారం పరీక్షలున్నాయని, అందుకే చెప్పాను అని అంటాడు వాచ్మెన్. ఓకే thank you అని అక్కడి నుండి కార్ దగ్గరికి వచ్చాడు జై. మళ్ళీ ఎక్కడికి జై అని అంటాడు సూర్య. మెడికల్ కాలేజ్ ఆల్మోస్ట్ అన్నీ ఎంక్వైరీ చేశాం, అదొక్కటే మిగిలింది, పద అక్కడికి వెళ్దాం అని అంటాడు జై. జైకి ఈసారి ఎందుకో బాగా నమ్మకంగా అనిపించింది. మెడికల్ కాలేజ్ దగ్గరికి రాగానే జై కార్ పార్క్ చేసి సూర్యతో కలిసి లోపలికి వెళ్ళాడు. మెడికల్ కాలేజీకి అటాచ్గా ఉన్న హాస్పిటల్కి ముందు వెళ్ళి అక్కడ తిరుగుతూ కనిపించిన మెడికల్ స్టూడెంట్స్ని ఒకరిద్దరిని అడిగాడు జై ఎగ్జామ్స్ గురించి. అవును ఉన్నాయని చెప్పారు వాళ్ళు. ఫస్ట్ ఇయర్ నుండి ఫైనల్ ఇయర్ వాళ్ళ వరకు అందరికీ ఉన్నాయని అన్నారు వాళ్ళు జైతో. జై సూర్య వైపు చూసి ఉసూరుమన్నాడు. ఇన్ని వేల మందిలో తనని ఎలా ట్రేస్ చేయాలి, కనీసం పేరు కూడా తెలియదు అని.
సూర్య జైతో నాకు ఒక 15 మినిట్స్ టైం ఇవ్వు అని జైని పిలుచుకొని కారులో కూర్చోబెట్టి తను డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఎక్కడికి అని అడిగాడు జై సూర్యని. చెప్తా, నీ మనసు ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడికి. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలని, మనం అదే చేద్దాం అని కారుని ఫౌంటైన్ షో దగ్గరగా గార్డెన్ వైపుకు తీసుకెళ్లాడు సూర్య. ఇప్పుడు చెప్పు జై, తను నీతో అన్న మాటలు బాగా గుర్తు చేసుకొని అని అంటాడు సూర్య. జైతో అలానే కారులోనే కూర్చొని జై కళ్ళు మూసుకొని నైట్ జరిగిందంతా గుర్తు చేసుకుంటూ వెన్నెల అన్న మాటలు బయటికి అంటుంటాడు ఇలా. నాకు చెప్పకుండా లోపలికి ఎందుకు వచ్చావురా? నేను నీకోసం బయట ఎంట్రన్స్ దగ్గరే వెయిట్ చేస్తుంటే నీ గర్ల్ ఫ్రెండ్ కనపడగానే నన్ను అక్కడే వదిలేసి వచ్చావు. కొంచెమైనా నా మీద జాలి లేదు నీకు. నీ లవ్కి హెల్ప్ చేశాను, నీ లవ్ ఇంతవరకు వచ్చింది నా వల్లే కదరా అని జై అంటుంటే, ఓకే జై పద అని కార్ దిగి చుట్టూ చూశాడు సూర్య. నా మరదలు దొరికింది జై అని అంటాడు సూర్య. ఎలా అని అన్నాడు జై. నువ్వే చూడు అని ఎంట్రన్స్ దగ్గర ఉన్న సీసీ కెమెరా వైపు చూపించాడు సూర్య. జై ఫేస్ ఆ సీసీ కెమెరా చూడగానే వెలిగిపోయింది. ఒక్క నిమిషం జై అని సూర్య ఎవరికో కాల్ చేశాడు. 10 నిమిషాల్లో అక్కడ ఉంటానని ఎవరో సమాధానం చెప్పాడు. 10 నిమిషాల్లోనే ఒకతను వచ్చాడు కారు దగ్గరికి. హాయ్ సూర్య, ఎప్పుడు వచ్చావు ఇండియాకి అని. జస్ట్ now, కొంచెం పని పడింది నీతో అని తను వచ్చిన దాని గురించి చెప్పాడు. అతనికి జైని పరిచయం చేశాడు, నా తమ్ముడని. అతన్ని చూపిస్తూ తను నా స్కూల్ మేట్, ఈ గార్డెన్ డెవలపర్, ఇతని ఫాదర్ అని మాట్లాడుకుంటూ కారులోనే కూర్చున్నారు. సూర్య అతనితో చెప్పాడు, నిన్న ఈవినింగ్ 7 నుండి 10 వరకు ఎంట్రన్స్ ఫుటేజ్ కావాలని. అదెంత పని సూర్య అని ఒక్క నిమిషం తన మేనేజర్కి కాల్ చేశాడు సూర్య ఫ్రెండ్. సరిగ్గా 15 నిమిషాల్లో ఒక పెన్ డ్రైవ్లో ఫుటేజ్ సేవ్ చేసుకుని వచ్చాడు మేనేజర్ కార్ దగ్గరికి. తీసుకుని మీరు వెళ్ళండి అని పంపించాడు తన మేనేజర్ని సూర్య ఫ్రెండ్. ఇదిగో నువ్వు అడిగిన ఫుటేజ్ అని పెన్ డ్రైవ్ సూర్యకి ఇచ్చాడు అతని ఫ్రెండ్. Thanks రా అని అంటాడు సూర్య. ఇదేం పెద్ద హెల్ప్ అయినట్లు thanks చెప్తున్నావు. ఇంకా ఏంటి విశేషాలు సూర్య, ఎప్పుడొచ్చావు ఇండియాకి? మీ బాబాయ్ కొడుకు రాను రాను మరీ రాక్షసంగా తయారవుతున్నాడు. మొన్ననే అన్యాయంగా ఒక అమ్మాయి బలి అయింది వాడికి. వాడి అరాచకాలకు అంతం లేదా అని కొంచెం ఫీల్ అయ్యాడు సూర్య ఫ్రెండ్. వాడి గురించి మాట్లాడడం ఇష్టం లేని సూర్య, నాకు పెళ్లి ఫిక్స్ అయింది, నెక్స్ట్ వీక్ తప్పకుండా నువ్వు రావాలి, మళ్ళీ వచ్చి నేనే పిలుస్తాను. ఇప్పుడే వచ్చాను ఇండియాకి, ఇంకా ఊరికి కూడా వెళ్ళలేదు, కొంచెం షాపింగ్ ఉంది, అది చూసుకుని వెళ్ళాలి అని thanks చెప్పి అక్కడి నుండి బయలుదేరారు సూర్య అండ్ జై. రూమ్కి చేరగానే తన ల్యాప్టాప్కి కనెక్ట్ చేశాడు పెన్ డ్రైవ్ని జై. సూర్య మాత్రం జైకి ఆపోజిట్ కూర్చొని జైని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. జై ఫుటేజ్ మొత్తాన్ని చెక్ చేస్తూ ఒక దగ్గరగా చూస్తూ ఆగిపోయాడు. సూర్యకి అర్థమైంది. ఏంటి జై, మా మరదలు దొరికిందా అని అన్నాడు. జై ల్యాప్టాప్ సూర్య వైపుకి తిప్పి తను ఫ్రీజ్ చేసిన పిక్చర్ చూపించాడు సూర్యకి. ఓ తనేనా, ఓకే సూర్య. ల్యాప్టాప్ తీసుకుని ఫ్రీజ్ చేసిన వెన్నెల పిక్ని తన మొబైల్కి సెండ్ చేసుకున్నాడు. జైకి ల్యాప్టాప్ ఇస్తుంటే ప్రణవి ఫోన్ చేసింది సూర్యకి. 1 మినిట్ జై అని. హా ప్రణవి చెప్పు మాట్లాడుతూ ఉంటాడు సూర్య.
జై మాత్రం వెన్నెలను చూస్తూ ఫుటేజ్లో కొంచెం క్లారిటీ లేదు, కానీ మళ్ళీ నిన్ను చూసుకునే అవకాశం మాత్రం వచ్చిందని వెన్నెల పిక్ని సేవ్ చేసుకున్నాడు. నేను ఇండియా నుండి వెళ్ళేది మాత్రం మళ్ళీ నిన్ను ఒకసారి చూసిన తర్వాతే నా వెన్నెల అని తన మనసులో అనుకున్నాడు. ప్రణవితో మాట్లాడి వచ్చాడు సూర్య. రేపు ఎర్లీ మార్నింగ్కి అంతా మనం మా ఊర్లో ఉండాలి. జై ముందు మిస్టర్ పానకాల్కి కాల్ చేయాలి, త్వరగా వస్తామని వెళ్ళారు అని మళ్ళీ తన మొబైల్ తీసుకుని ప్రణవి ఫాదర్కి కాల్ చేశాడు సూర్య. వస్తున్నాం, ఇంకో 1 అవర్లో నీ ముందుంటాం అని చెప్పారు మిస్టర్ పానక్. జై ఇంటికి కాల్ చేశాడు. రాఘవ్ గారు మాట్లాడుతూ, అదేంటి నాన్న ఎప్పుడు లేనిది ఈ టైంలో అది ల్యాండ్లైన్కి కాల్ చేశావు అని అంటారు. ఊరికే నాన్న ఎలా ఉన్నారు అని అడిగి లక్ష్మి గారితో కూడా మాట్లాడి కాల్ కట్ చేశాడు జై. నైట్ డిన్నర్ కంప్లీట్ చేసేసరికి వచ్చేశారు ప్రణవి పేరెంట్స్. ఎర్లీ మార్నింగ్ మనం అక్కడ ఉండాలి, జస్ట్ 1 అవర్ జర్నీ అని చెప్పి నిద్రపోయాడు సూర్య. జై మాత్రం తను సేవ్ చేసుకున్న వెన్నెల పిక్ని చూస్తూ పడుకున్నాడు. ఇక ఇప్పటి నుండి నీతో ఏం మాట్లాడాలి అని అనిపించినా నీతోనే చెప్పుకుంటా అని ఆ పిక్ని చూస్తూ నిద్రపోయాడు. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి రామాపురం చేరుకున్నారు సూర్య, జై ఇంకా ప్రణవి పేరెంట్స్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.